నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు మంగళగిరి పట్టణంలో విటిజిఎం డిగ్రీ కాలేజీలో మెగా జాబ్ మేళా ప్రారంభించారు. జిల్లా స్థాయిలో చాలామంది సుదూర ప్రాంతాల నుంచి చదువుకున్న విద్యార్థులు చాలామంది వస్తున్నారు. చూడండి, ప్రైవేట్ కంపెనీల్లో అడ్మిషన్ల కోసం, ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాల నిమిత్తం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ వారి సంయుక్త సమర్పణలో రాష్ట్ర మంత్రి, IT minister Nara Lokesh గారి నిర్వహణలో మెగా జాబ్ మేళా విటిజిఎం డిగ్రీ కాలేజీ, మెయిన్ బజార్, మంగళగిరిలో జరుగుతుంది. చూడండి, చాలా కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఇక్కడ సెలక్షన్ చేస్తాయి. క్యాంపస్ సెలక్షన్ చేసినట్లయితే వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే నిమిత్తం ప్రతిసారి ఈ విధంగా చేస్తున్నారు నారా లోకేష్ గారు. టాటా కంపెనీ, వరుణ్ గ్రూపు, మెడ్ప్లెక్స్, ముత్తూట్ ఫైనాన్సు, ఎఫెక్స్, ఈ విధంగా చాలా కంపెనీలు ఇక్కడ విద్యార్థుల్ని ఇంటర్వ్యూ చేసి వారికి ఉపాధి అవకాశాలు కల్పించే నిమిత్తం ఈరోజు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడికి వచ్చే విద్యార్థులందరికీ భోజన వసతులు కూడా ఏర్పాటు చేశారని నారా లోకేష్ గారి టీం తెలియజేస్తుంది. విటిజిఎం డిగ్రీ కాలేజీ సుదూర ప్రాంతాల నుంచి చాలామంది విద్యార్థులు ఈ ప్రాంతంలో వచ్చారు. అమదా అమరావతి రాజధాని సమీపంలోనూ మంగళగిరి ఉండటం వల్ల ఈ ప్రాంతానికి మంచి గిరాకీ పెరిగిందనే చెప్పాలి. అంటే అటు విజయవాడ, ఇటు గుంటూరు మధ్య మార్గంలో మంగళగిరి ఉండటం, ప్రక్కన అమరావతి రాజధాని ఉండటం వల్ల ప్రైవేట్ కంపెనీలు చాలా ముందుకు వచ్చాయని చెప్పొచ్చు. రెజ్యూమ్లు, బయోడేటాలు సమర్పిస్తున్నారు చూడండి. సాయంత్రానికి ఏ కంపెనీ వారు ఆ కంపెనీ అభ్యర్థులతో ముఖాముఖి ఇంటర్వ్యూలు నిర్వహించి వారికి జాబ్ సెలక్షన్ చేస్తారు. అంటే ఉద్యోగ అవకాశాలని ఇక్కడే నిర్ణయం చేస్తారన్నమాట ప్రైవేట్ కంపెనీల వారు. ఈ దిశగా నైపుణ్యాభివృద్ధి సంస్థ, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ వారు, జిల్లా స్థాయి అధికారులు ఇక్కడ చాలామంది విచ్చేశారు. వారు విద్యార్థుల నుంచి, ఈ నిరుద్యోగ యువత నుంచి సమాచారం సేకరించి ఏం చదివారనేది తీసుకుంటున్నారు చూడండి. అప్లికేషన్లు తీసుకొని ఎవరు ఏ ఉద్యోగానికి అర్హత అనే విషయాన్ని నిర్ణయిస్తారు. ఈ సాయంత్రమే ఇంటర్వ్యూ ఏర్పాటు కూడా చేస్తారని చెప్తున్నారు. చాలామందికి ఈరోజే ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా చర్చించుకుంటున్నారు ఇక్కడ యువత భారీ ఎత్తున. సాయంత్రం జిల్లా స్థాయి అధికారులు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ప్రాంగణంలో ఈ జాబు మేళా గురించి ప్రత్యేకంగా సమావేశం కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. V T G M degree college mega job మేళాకి జిల్లా స్థాయిలో తరలివచ్చిన యువతను మనం చూస్తున్నాం. ఇక్కడ సాయంత్రం ప్రత్యేకంగా ఒక సభ ఏర్పాటు చేస్తారు మెగా జాబ్ గురించి. జిల్లా స్థాయి అధికారులు, నైపుణ్య అభివృద్ధి సంస్థ, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ వారి సహకారంతో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి టీం ఇక్కడ ఎన్నిక చేస్తుంది నిరుద్యోగుల్ని. నిరుద్యోగులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే నిమిత్తం ఈ విధంగా చర్యలు తీసుకుంటుందని లోకేష్ గారి టీం తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ విధంగా మెగా జాబ్ క్యాంపులు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడికి వచ్చిన విద్యార్థులు, యువత చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. వీరికి మధ్యాహ్నం వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. భోజన వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు విద్యార్థులకి. మంగళగిరి వీటీజీఎం కాలేజీలో మెగా జాబ్ మేళా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు చూడండి. చాలామంది, వేలాది మంది జిల్లా నలుమూలల నుంచి ఈ ప్రాంతానికి వచ్చారు. అమరావతి రాజధాని నుంచి కూడా చాలామంది వచ్చారు. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి కూడా చాలామంది వచ్చారని చెప్తున్నారు ఇక్కడ నిరుద్యోగ యువత. వారిలో దాగున్న నైపుణ్యాన్ని వెలికితీసి ఇంటర్వ్యూల ద్వారా ఈరోజే ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా చాలా ప్రైవేటు సంస్థలు ముందుకొచ్చాయి. దీనికి మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఈ జాబు మేళాకి శ్రీకారం చుట్టారని చెప్పాలి. పెద్ద ఎత్తున ఈ విధంగా చేయటం వల్ల ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యని కొంతవరకైనా తొలగించవచ్చని ఈ విధంగా మంచి నిర్ణయం తీసుకుంటున్నారని లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నారు ఈ ప్రాంతంకి వచ్చిన నిరుద్యోగ యువత. ఏదైనా సరే మంగళగిరిని ఒక రాజధాని ప్రక్కన ఉండటం వల్ల మంగళగిరి మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నారు. వీటీజీఎం డిగ్రీ కాలేజీ మెయిన్ బజార్ మంగళగిరిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న రాజధాని సమీపంలో మంగళగిరి కూడా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. మెగా జాబ్ మేళాకి చాలా ప్రైవేట్ కంపెనీలు వచ్చాయి. వారికి దరఖాస్తులు తీసుకుంటున్నారు. సాయంత్రానికి ఎవరు ఏ జాబ్ అనేది ఎన్నిక చేస్తారు, నిర్ణయం చేస్తారన్నమాట. ఇది నిరుద్యోగ యువతకి ఎంతో ఉపాధి కల్పించే లక్ష్యంగా ముందుకెళ్లే మెగా జాబ్ మేళాని ఇక్కడికి వచ్చిన ప్రజలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. వీటీజీఎం డిగ్రీ కాలేజీ మంగళగిరిలో మనం చూస్తున్నాం. నారా లోకేష్ గారి సహకారంతో ఈ నైపుణ్యాభివృద్ధి సంస్థ, రాష్ట్ర స్థాయిలో ఉన్న సంస్థ అధికారులు కూడా, జిల్లా స్థాయి అధికారులు కూడా ఈ ప్రాంతానికి వచ్చేసి ఈ విధంగా సెలక్షన్లు చేస్తున్నారు క్యాండిడేట్లని. సాయంత్రానికి ప్రత్యేకంగా ఎవరికి ఏ జాబ్ వచ్చిందని నిర్ణయం తెలియజేస్తారనమాట. లోకేష్ గారి సౌజన్యంతో మంగళగిరిలో జరుగుతున్న మెగా జాబ్ మేళా కార్యక్రమం చూస్తున్నాం మనం. చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా యువత యువకులు చాలామంది ఇచ్చేస్తున్నారు. చదువుకున్న నిరుద్యోగ యువత చాలామంది ఇచ్చేస్తున్నారు చూడండి. వీటీజీఎం డిగ్రీ కాలేజీ మంగళగిరిలో మనం చూస్తున్నాం. ఇలాంటి మేఘజా మేఘ ఇలాంటి జాబ్ మేళా వల్ల ఎంతో ఉపయోగం ఉందని ఇక్కడ చాలామంది యువత పేర్కొంటున్నారు. మంగళగిరి పరిసర ప్రాంతాలకు సంబంధించిన నిరుద్యోగ యువత ఉపాధి నిమిత్తం ఈ ప్రాంతానికి చాలామంది విచ్చేస్తున్నారు చూడండి. అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి ఉండటం, మంగళగిరికి లోకేష్ గారు మంత్రి కావటం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్తున్నారు. నిరుద్యోగ సమస్య కొంతవరకైనా ఈ విధంగా తొలగుతుందని చెప్తున్నారు ఈ ప్రాంత విద్యార్థులు, నిరుద్యోగులు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మంగళగిరి మనం చూస్తున్నాం. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్.